చెప్పేసావు ఆల్రెడీ. వినపడుతుంది వెనకాల? చదువు అనేది మన జీవితాలు మార్చేస్తుంది. ప్రత్యేకంగా నేను అడిగా కదా, కుటుంబాలు కూడా మనకేంటంటే చాలా మంది కౌలు రైతులుగా ఉండొచ్చు, తాపీ మేస్త్రి పనులు ఉండొచ్చు. బాబు గారు నాకు చెప్పింది ప్రభుత్వ విద్యని బలోపేతం చేయాలి. స్కూల్ అవ్వచ్చు, లెవెన్త్ ట్వెల్త్ అంటే ఇంటర్మీడియట్ అవ్వచ్చు, ఉన్నత విద్య కూడా కావచ్చు. మీరందరూ బాగా చదవాలి. నేను కూడా కొన్ని కళ్ళు ఉన్నా దాంట్లో ప్రధానంగా ఏంటంటే ప్రైవేట్తో ధీటుగా మన ప్రభుత్వ పాఠశాలలు తీర్చిదిద్దాలి. దాంట్లో ఉపాధ్యాయులు ఒక ఒక భాగం, మీరు ఇంకొక సైడ్ ఉన్నారు. బాగా చదవాలి, తల్లిదండ్రులు గర్వపడే విధంగా చదవాలి. ఉన్నత విద్య కూడా మీరు అక్కడితో ఆపకూడదు, పై చదువులు కూడా చదవాలి. ఈరోజు మీ అందరికీ తెలుసు, కనీసం డిగ్రీ లేకపోతే ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. నువ్వు ఒక్కసారి ఉద్యోగం వస్తే మీ జీవితాలు మారిపోతే మీ కుటుంబం మొత్తం వాళ్ళ జీవితాలు, కుటుంబ సభ్యుల జీవితాలు కూడా మారిపోతాయి.
సీరియస్గా తీసుకోవాలి. అందుకే నేను మంత్రి అయిన వెంటనే ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ గతంలో రెండు వేల పంతొమ్మిది వరకు ఇచ్చేవారు, దాని తర్వాత ఆపేశారు. నేను వచ్చిన లేదు టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలని మొదటి ప్లాన్ తీసుకున్నాను. ఇప్పుడు మిడ్ డే మీల్ ఇంట్రడ్యూస్ చేశాం. ఇంతేకాదు, మీరు కూడా రేటింగ్ ఇస్తాం పిల్లలకి, అంటే ఇంటర్నల్ మార్క్స్ బట్టి మిమ్మల్ని కూడా క్లాసిఫై చేసి ఎవరైతే చదువు మీద కొంచెం ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సప్లిమెంటేషన్ ఎట్లా చేయాలి, ఈ గైడ్స్ ఇవన్నీ కూడా ఎట్లా అందజేయాలని కూడా చాలా సీరియస్గా తీసుకున్నాం. సో ఒక మిషన్ మోడ్ యజ్ఞంగా తీసుకుంటాం. దాంట్లో మీరందరూ భాగస్వామ్యం. మీ అందరిలో ఎక్కువ అల్లరి చేసేది ఎవరు? చెల్లి, ఎందుకు భయపడాలి? సో మీ అందరిలో రౌడీ ఎవరు? ఏంటమ్మా మీ సైడ్ నుంచి మాకు ఫీడ్బ్యాక్ ఏంటి చెప్పండి, ఏం చేస్తే బాగుంటుంది? ఎందుకంటే మీరు ఒక బ్యాచ్, ఇప్పుడు మీరు మీరు వెళ్తారు, మీ తర్వాత మీ జూనియర్స్ వస్తారు సెకండ్ ఇయర్. ఏం చేస్తే బాగుంటుందని మీరు ఆలోచిస్తారు. థియేటర్కి వెళ్తే ఒకడు వస్తాడు, ఫస్ట్ యాక్టర్ ముందని ఎవరు వస్తారు? దగ్గుతూ ఉంటాడు ఎవరు? ముఖేష్. డ్రగ్స్ తీసుకుంటే ముఖేష్ కన్నా దారుణమైన పరిస్థితి వస్తుంది. మనకే కాదు కుటుంబం మొత్తం ఇబ్బంది. ఎందుకో క్యాంపెయిన్ తీసుకున్నాం డ్రగ్స్ వద్దు బ్రో అని. మీరందరూ కూడా మాట్లాడుకోవాలి, డిస్కస్ చేయాలి ఓపెన్గా. మీ చుట్టుపక్కల కూడా ఎవరైనా చేస్తుంటే కూడా మాట్లాడాలి, కాపాడుకోవాలి. ఆ బాధ్యత మీ పైన. You are the future of the state. అందుకే నేను మిమ్మల్ని అందరికీ ఓకేమ్మా, ఆల్ the best. బాగా చదవండి, తొందరలోనే ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి, బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకే అండి, ఉంటా.